శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయేత్. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆపదాం పార్తారాం దాతారాం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి వివోం. పరమేశ్వర స్వరూపులే సభకు నమస్కారం. శ్రీవాణి గిరిజాశ్చరాయ దత్తో వక్షో ముఖాంగేషు ఏ లోకానాం స్థితిమావహంత్య వీతాం శ్రీపుంసయుగోద్భవం తే వేదత్రయమూర్తయ శ్రీపురుష సంపూజితా వసురై భూయాసుహ పురుషోత్తమాం భుజభవ శ్రీకంధరా శ్రేయసే. నిన్నటి రోజు దేవయాని తీసుకెళ్ళడానికి శుక్రాచార్యులు రాజధానికి వచ్చారు. ఆయన ఇప్పుడు ఆమెని కాన్పుకు ఆశ్రమానికి తీసుకుపోయే క్రమంలో ఆయన రాజుకు చెప్పాడు, నువ్వు శర్మిష్ట జోలికి పోయేదానికి లేదు, జాగ్రత్త సుమా అని ఆయన చెప్పాడు. మరొకసారి జ్ఞాపకం చేశాడు. తదుపరి అప్పుడు శుక్రాచార్యులు దేవయానిని తీసుకొని ఆశ్రమానికి వచ్చేశారు. అక్కడ రాజధానిలో ఆ చెలికెత్తులు వెయ్యి మంది శర్మిష్ట ఉంటారు. ఒకనాడు శర్మిష్ట ఏకాంతంగా రాజును కలిసి, నాకు అమ్మను కావాలనుకుంటున్నాను, నన్ను అమ్మను చేసి పెట్టమని రాజును అడిగింది. ఎందుకంటే ఆమె ఆయన సొత్తు, ఇప్పుడు ఆమె ధర్మాన్ని ఆయన కాపాడాల. రాజు అంటాడు, మీకు తెలుసు కదా మా మామ శుక్రాచార్యుల సంగతి, ఆయనకి ఒకటికి పదిసార్లు పరాగు చెప్పాడు, ఎట్టి పరిస్థితుల్లో శర్మిష్ట జోలికి పోయేదానికి లేదని చెప్పని. ఇప్పుడు మా మామగారి మాట అతిక్రమించి నేను కానీ ఏదైనా కానీ చేస్తే తదుపరి ఎంత పరిస్థితి ఎంత విషమిస్తుందో నీకు తెలియంది కాదు శర్మిష్ట అని అడుగుతాడు. అయినా నాకు మన్మథ తాపం జరిగింది, ఈ మన్మథ తాపంతో నేను వచ్చేసి చనిపోతాను, దానికి కారణం నువ్వే అవుతావు, ఆ పాపం చంద్రవంశంలో నువ్వు మూట కట్టుకుంటావు, నువ్వు క్షత్రియుడివి, నేను నీ సొత్తు, నేను నన్ను వచ్చేసి నువ్వు ఎలాగైనా కానీ నాకు కోరిక తీర్చి నన్ను తల్లిని చేయమని ఆమె అభ్యర్థిస్తుంది. అప్పుడు ఆయన ఒక రకంగా గాంధర్వ విధిన ఆమె వివాహం చేసుకొని ఆమెతో సంసారం చేసిన కారణంగా ఆమె గర్భం దాలుస్తుంది. ఈ దేవయానికి ముగ్గురు పిల్లలు పుడతారు. కాన్పయింది, ముగ్గురు సంతానం కలుగుతారు. ఒకరు వచ్చేసి యదువు, రెండు తుర్వసు, మూడు మాధవి అని ఒక ఆడపిల్ల. ముగ్గురు పిల్లలు పుట్టారు. ముగ్గురు దాదాపు కొంచెం పెద్దవాళ్ళు అవుతున్నారు. ఇక్కడ కూడా శర్మిష్ట గర్భం దాల్చింది. ఈశ్వర అనుగ్రహంతో ఆమె కూడా ముగ్గురు కొడుకులు పుట్టారు. ద్రుహ్యుడు, అనువు, పూరుడు అనే కొడుకులు పుడతారు. ఈమె కూడా పిల్లకాయలు పెద్దోళ్ళు అవుతున్నారు, వాళ్ళ పిల్లకాయలు పెద్దోళ్ళు అవుతారు. ఇక అత్తారింటికి సాగనంపడానికి శుక్రాచార్యుడు దేవయానిని తీసుకొని వచ్చాడు. రాజుకు అప్పచెప్పి ఆయన వెళ్ళిపోయారు. కానీ దేవయాని ఒకరోజు శర్మిష్ఠను అడిగింది, ఈ ముగ్గురు కొడుకులు ఎవరంటే నా కొడుకులే అంటారు. నీకు ఎలా జన్మించారంటే ఒక మహాత్ముడు నాకు సాయం చేశాడు, ఆయన అనుగ్రహంతో నాకు సంతానం కలిగారు, నేను అమ్మనైనా అని చెప్పి అంటుంది. ఆమెకి కోపం వచ్చింది. ఆ పిల్లల్ని చూస్తే అంతా ఏదిలాగానే ఉన్నారు. వాళ్ళలో చిన్న కొడుకు పూరుడు, ఆయన డిటో అనమాట, ఆయన నీకు ఏయాతిలాగా ఉన్నాడు. ఒకరోజు ఈ దేవయాని పిల్లలు, శర్మిష్ట పిల్లలు ఆరుగురు ఆడుకుంటూ ఉంటారు. ఆ సమయంలో బాలు దేవయాని దగ్గరికి పోద్ది. అక్కడికి ఆ శర్మిష్ట చిన్న కొడుకు పూరుడు పరిగెత్తుకుంటూ వచ్చి బాలు ఇమ్మంట, ఒరే నేను నీకు బాలు ఇస్తా కానీ మీ అమ్మ నాన్న ఎవరు అని చెప్పి. ఎందుకంటే పసిబిడ్డలు భగవంతుడు సమానం కాబట్టి వాళ్ళు అబద్ధం చెప్పరు, అసత్యం చెప్పరు. ఆ పూరుడు చెప్పాడు, అది ఆయన మా నాన్న, ఈమె మా అమ్మ అని. అంటే ఏ అతను చూపించి మా నాన్న అన్నాడు, శర్మిష్ఠ మా అమ్మ అన్నాడు. అంతే, వెంటనే దేవయానికి ఎంతో కోపం వచ్చింది. నానా నా సంసారం నాశనం అయిపోయింది నానా, ఏదైతే జరగకూడదు అనుకున్నానో అదే జరిగింది నానా అని చెప్పని వెంటనే ఆ నుంచి బయలుదేరి ఆశ్రమానికి వెళ్ళి శుక్రాచార్యులకు చెప్తాడు. శుక్రాచార్యులకి ఎంత కోపం వచ్చిందంటే, అంటే నేను ఒకటికి వచ్చేసి పదిసార్లు చెప్పా, అయినా నా మాట ధిక్కరించాడు కాబట్టి ఏ అని చెప్పి కోపంతో ఆయన రగిలిపోతున్నాడు. కూతుర్ని, పెద్దలు, మనవల్ని, మనవరాళ్ళని అందరిని తీసుకొని ఆయన యయాతి కాడికి వచ్చి, యయాతి నీకు నేను ఎంత చెప్పినా కానీ నా మాట అంటే నీకు లెక్క లేకుండా పోయింది కాబట్టి శాపం అనుభవించు, నువ్వు మంచి వయసులో ఉండవు, నువ్వు శత వృద్ధుడవుగాక అని శాపం పెట్టేశాడు. ఇక ముసలోడైపోయిండు, కాళ్ళు చేతులన్నీ వణకతా ఉన్నాయి, పటుత్వం కోల్పోయిండు, చూపు మందగించింది. అప్పుడు యయాతి శుక్రాచార్యులు కాళ్ళ మీద పట్టుకొని క్షమాపణ అడుగుతాడు, పశ్చాత్తాపడతాడు, శాప విమోచన చెప్పని అవకాశం ఇవ్వమంటాడు. సరే గురువు కదా, ఆయన శిష్యుడు పట్ల కాస్త కనికరం కలిసి, సరే నీకు ఐదు మంది కొడుకులు ఉన్నారు, నీ ఐదు మంది కొడుకుల్లో ఏ కొడుకైనా కానీ నీ వృద్ధాప్యాన్ని తీసుకొని వాడి యవ్వనంగా నీకు ఇస్తే ఆ యవ్వనంతో నువ్వు వచ్చే సుఖభోగాలు అనుభవించి తదుపరి నీ యవ్వనం మళ్ళీ అతను వాళ్ళ యవ్వనం వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళ వృద్ధాప్యం నువ్వు సేకరించు. ఎవరైతే నీ మాట మన్నించి అతని యవ్వనాన్ని నీకు దారబోస్తారో వారికి ఈ భారతదేశాన్ని చక్రవర్తిని చెయ్యి అని ఆయన శుక్రుడు యయాతికి చెప్పి ఆశీర్వదించి ఆయన ఆశ్రమానికి వెళ్ళాడు.
రేపటి రోజు ఆయన శుక్రాచార్యులు ఆయన ఆశ్రమానికి వెళ్ళి ఆయన రాక్షసులకు విద్యాభ్యాసం బోధిస్తూ ఉంటారు. అక్కడ ఈ యయాతి ఐదు మంది కొడుకుల్ని అడిగాడు. ఎవరిని అడిగాడు? ఏ కొడుకు తండ్రి మాట విన్నాడు, ఏ కొడుకులు తండ్రి మాట వినలేదు, తండ్రి మాట వినని కొడుకులకు ఏ శిక్ష పడింది, తండ్రి మాట విన్న కొడుక్కి ఎంత అభివృద్ధి చెందాడు అనేది మనం రేపటి రోజు మహాభారతంలో విశేషంగా మనం దీన్ని విశ్లేషణ చేద్దాం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.